జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం పెళ్లి వీడియో చూస్తున్నామండి, వంశీ అండ్ ప్రణవశ్రీవి. సో పెళ్ళికి ఇలా డెకరేట్ చేశారనమాట హాల్. నేను ఇక్కడి నుంచి ఎంట్రన్స్ నుంచి తీస్తూ వస్తూ ఉన్నాను. మేము రావడానికి కొంచెం లేట్ అయింది, వరంగల్ నుంచి కరీంనగర్ రావడానికి. పెళ్ళి స్టార్ట్ అయిపోయింది అనమాట మేము వచ్చేటప్పటికే. పెళ్లి వాళ్ళతో పాటు రాలేదు, వాళ్ళు మరీ పొద్దున్నే వెళ్ళిపోతామన్నారని. నాకు అసలు వీడియో లేదు, నేనైనా వెళ్ళానా పెళ్ళికి లేదా అని ఎవరైనా డౌట్ పడతారేమో అని నాకు కూడా తీయండి అని చెప్పి మా వారితో ఇలా చిన్నగా తీయించుకున్నాను. నేను ఇలా రెడీ అయ్యాను అనమాట అండి పెళ్ళికి. అన్కట్స్ అది మళ్ళీ వేసుకున్నది అవే, చెవులకు కూడా రూబీస్ పెట్టుకున్నాను, దుద్దులు అండ్ బ్యాంగిల్స్ సింపులే. సో ఇదంతా ఎంత బాగా అరేంజ్ చేశారో చూడండి, చాలా బాగా అనమాట ఫ్లవర్ డెకరేషన్ అదిని. వీళ్ళేంటో కింద కార్పెట్ కూడా పువ్వులు పువ్వులు వేశారు. సాధారణంగా రెడ్ తోటి వేసేస్తుంటారు, ఇది బాగుంది, welcome change లాగా అనిపించింది నాకు. ఎప్పుడు ఆ రెడ్దే చూసి చూసి విసిగెత్తిపోయాం కదా. అదిగో అక్కడ పెళ్ళిది హాల్. ఇక్కడేమో ఈ చివరి ఇలాగా వినాయకుడిని అది పెట్టి చాలా క్యూట్గా ఒక కార్నర్ లాగా రెడీ చేశారనమాట. ఇద్దరు అమ్మాయిలు welcome చెప్తున్నట్టు నుంచున్నారు, మధ్యలో మన బొజ్జ గణపయ్య. పెళ్లి కొడుకుని ఎత్తుకొని తీసుకొచ్చాడు బావమరిది.
తిన్నా తిన.
ఓం శివాయ మహానందాయ ఓం అక్షాయ మహానందాయ మహానందాయ.
పరాశరస్య నరసింహ భాగ్యవతి పద్మానామ్ని హిరణ్పుత్రస్య వంశీ వెంకటవంశీనామధేయస్య సహ కుటుంబానాం ఏవం.
మండపం అంతా పువ్వులతో చాలా బాగా డెకరేట్ చేశారు కదా. ఈ మధ్య ఎప్పుడు చూసినా పువ్వులు పువ్వులను చంపేస్తుంది ఏంటి గాయత్రి అనుకోకండి, నాకు నిజంగా చాలా చాలా నచ్చింది అంత బాగా డెకరేట్ చేయడం అన్నది. ఎందుకంటే దాని వెనకాల ఎఫర్ట్ అయితే ఎలాగో ఉంటుంది. సరే, అది పువ్వులు డెకరేట్ చేసే వాళ్ళు పెడతారు, ఓకే, డబ్బులు కూడా పెట్టాలి కదా. అందులో నేను చేసింది ఒకటే పెళ్లి మా ఇంట్లో, అది కూడా కరోనాలో. అందువల్ల ఇంతేసి డెకరేషన్లు ఇవన్నీ అయితే మా వల్ల అవ్వలేదండి, చేద్దామన్నా అవ్వని పరిస్థితి అనమాట. 21లో అయింది మా అబ్బాయి పెళ్ళి. వీళ్ళందరూ మగపెళ్లి వాళ్ళండి. వీళ్ళందరికీ తోటి నాకు ఇప్పుడు పెళ్ళికి వెళ్ళిన తర్వాత పరిచయం అయింది అనమాట. ముహూర్తం టైం దగ్గర పడిందని అందరూ వెయిట్ చేస్తున్నారు, రిస్ట్ వాచ్లు చెక్ చేసుకుంటూ. ఈ లోపల బ్రహ్మగారు ఏవో చెప్తూ ఉన్నారనమాట మంత్రాలు పెళ్లి కొడుకు. నా వాయిస్ బాగా మారిపోయింది కదండి. నిన్నైతే అసలు జ్వరం తగ్గలేదనమాట. అస్సలు నేను వీడియో పెట్టే ఓపికే లేదు నిన్న. వాయిస్ కూడా ఇంకా బండంగా ఉందన్నమాట, బొండు బొండుగా వస్తుంది. ఇప్పటికీ కూడా చాలా ఇదిగా వస్తుంది. ఈసారి ఎందుకో చాలా వీక్గా అయిపోయాను అనమాట. వరంగల్ నుంచి వచ్చిన తర్వాత ఒకరోజు బాగానే ఉన్నాను, కానీ నెక్స్ట్ డే నుంచి జలుబు జ్వరం అని తగ్గట్లేదు. మందుల మీద ఉన్నాను ప్రస్తుతం. యాంటీబయాటిక్స్ అవసరం అయితే రాలేదు, డాక్టర్ అక్కర్లేదన్నారు. ఇంత బొండం వాయిస్ తోటి ఎందుకు వాయిస్ ఓవర్ ఇవ్వడం అని అనుకున్నా, మరి నేను తప్ప ఇంకెవరు వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం రాదు మా వాళ్ళకి. నువ్వు అలా అనర్గళంగా మాట్లాడేస్తావు, మా వల్ల అవ్వదు అంటుంటారు. మాట్లాడకపోతే ఎలా అవుతుంది, అక్కడ ఎదురుగా చూస్తున్నా చెప్పడమే కదా అంటే లేదు లేదు అని. ఈ క్లాత్ మీద కూడా ఇదంతా ఎంత బాగా కుట్టించారో కదా, నాకు చాలా నచ్చింది. ముహూర్తం టైం దగ్గర పడిందండి. అదిగో తమలపాకులో జీలకర్ర బెల్లం పెట్టి అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి ఇస్తున్నారు బ్రహ్మగారు. ఇది అయిన తర్వాత ఇంక మనం ముహూర్తంలో హడావిడి ఎలా జరిగింది అన్నది చూద్దరు కానీ మీరు.
చూడాలి మ్యామ్, రెడీ రెడీ, కొంచెం నవ్వుతూ ఉండండి సార్.
So finally Vamsi and Pranavasri ఒక ఇంటి వాళ్ళు అయ్యారనమాట. మెయిన్ ముహూర్తం మనకి ఇదే కదా, మంగళసూత్రం తర్వాత కడతారు, ఇంకా తలంబ్రాలు అవన్నీ ఫాలో ఉంటూనే ఉంటుంది కదా. బట్ మెయిన్ ముహూర్తం అయితే ఇదే కదా, జీలకర్ర బెల్లం. సో వాళ్ళిద్దరూ కొంచెం ఎమోషనల్ కూడా అయినట్టుగా మేము గమనించాం అనమాట అక్కడ ఉన్న వాళ్ళు. అలా చాలాసేపు కూర్చోబెడతారులేండి, చేతులు లాగేస్తుంటాయి. ఎందుకంటే అందరూ వచ్చి ఆ ముహూర్తం టైంలోనే కదా అక్షింతలు అది వేయడం, అది ప్రతి ఒక్కళ్ళకి మనకి పెళ్ళి అయిన వాళ్ళకి ఎక్స్పీరియన్సే కదా, చేతులు లాగేస్తుంటాయి అలా కూర్చుని కూర్చుని. సో అలా వాళ్ళది అయింది. నాకు స్టేజ్ మీదకి వెళ్ళి వీడియో తీసుకోవడం చాలా కష్టమైంది ఇందాక జీలకర్ర బెల్లం ముహూర్తం టైంలోనే. ఫోటోగ్రాఫర్స్ ఏమో ఇరుగ్గా ఉంది మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు, అందుకని ఇక్కడి నుంచే తీసాను చూడండి.
అవ్యక్త ప్రవృతి మహర్హల్తార ఆకాశవాయువలయన సప్తభిరావృతే అస్మిన్ హరి బ్రహ్మాండగరండమండలే సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉదారికస్నానం హిరణ్యవర్ణాం హిరణ్యే సువర్ణరజస్య చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదాం వావహ. ఓం మంగళసూత్రదేవతాయై శ్రీ నమః. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. మంగళసూత్రదేవతాయై శ్రీ నమః. వస్త్రయుగ్మం
ఇక్కడ మీరు స్క్రీన్ మీద వేస్ట్ కోట్ వేసుకుని ఉన్న ఆయన్ని మీరు ఎవరైనా గుర్తుపడతారేమో చూడండి, నాకైతే తెలీదు. ఎవరో రెడ్డి గారు అన్నంత విన్నాను నేను. ఆయన ఎమ్మెల్యేవో ఎంపీయో ఎవరో అనుకుంటా. ఆయన వెనకాల చాలా మంది మనుషులు, సెక్యూరిటీ గార్డ్స్ అందరూ వచ్చారు. పిల్లాన్ని ఆశీర్వదించి వెళ్ళారు.
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవో తస్మై శ్రీరమహానందనాయ అనంతరామేన భర్తృదేవరహేతునా కంఠే భద్రామి సుభగే దేవ శరదాం శతం మాంగళ్యనందునానేన భర్తృదేవరహేతునా కంఠే భద్రామి సుభగే త్వమేవ శరదాం శతం మాంగళ్యధారణముహూర్తముహూర్తో అస్తు. ఓం మాంగళ్య.
అట్లే వస్తున్నాను, పదండి వస్తా. నిన్న కార్తీక్ అని చిన్న బుజ్జి బాబుని చూపించాను కదా, వాళ్ళ తాతగారు కొన్ని వీడియోస్ తీశారనమాట ఇక్కడ అందరికీ. అదిగో వెనకాల నేను కనబడుతున్నాను చూసారా, ఆయన అందరినీ తీస్తున్నారు. అదిగో వెనకాల నేను. ఇంకా పెళ్ళి అయిపోయింది కదా, శారీ మార్చుకుందామని ప్లాన్లో ఉన్నాం అనమాట. మళ్ళీ వెనక్కి కారులో వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని. నాకు ఇక్కడ మ్యూట్ చేయక తప్పలేదండి, ఎందుకంటే సినిమా పాటలు ఏమీ నాకు వీడియోలో పెట్టడానికి అలౌడ్ కాదు, మీకు తెలుసు కదా. ఈ పిల్లాడు RRR సినిమాలో నాటు నాటు పాటకి డాన్స్ చేస్తున్నాడు మన కార్తిక్. అక్కడ పెళ్లి కొడుకు మనకి పెద్ద హీరో అయితే ఈ బుడతడు మనకి బుజ్జి హీరో అనమాట. ఈ పెళ్లికి మెయిన్ అట్రాక్షన్ కార్తిక్. సో మంచిగా డాన్స్ చేస్తున్నాడు సంతోషంగా. అది మీరు అందరూ కూడా చూస్తారు కదా అని షేర్ చేస్తున్నాను. ఎంత క్యూట్గా ఉన్నాడో దానికి తగ్గట్టు డాన్స్ కూడా అలాగే చేస్తున్నాడు వాడు. చిన్నపిల్లలు ఎలా చేసినా బాగానే ఉంటుంది. మనమైతే మనకు వాళ్ళు హెసిటేషన్స్ ఉంటాయి, సరిగ్గా చేస్తున్నామా లేదా, ఎవరైనా నవ్వుతున్నారా ఏంటా అని. ఆ ఏజ్ బెస్ట్ కదా వాళ్ళకి, అలాంటివన్నీ ఏమీ తెలియవు. అది మనస్ఫూర్తిగా చేసినట్టుగానే ఉంటుంది వాళ్ళు ఏం చేసినా, ప్రపంచానికి చూపించడానికి కాకుండా. సో ఇంకా అలా పెళ్ళి అయితే అయిపోయిందండి. సో వచ్చిన గెస్టులందరూ నుంచుని వాళ్ళతో పాటు పిక్స్ తీసుకోవడం అన్నది అలాగా మన పెళ్ళిళ్ళలో జరిగేదే కదా. వీడియోగ్రాఫర్ అండ్ ఫోటోగ్రాఫర్ ఇద్దరు కూడా తీస్తూ ఉంటారు. సో అలా చాలాసేపు గడిచిందనమాట. గంట 2 గంటలు వాళ్ళు అలా నిలబడిపోయారు ఫొటోస్కి దానికి. చాలా మంది వచ్చారు పెళ్ళికి వాళ్ళ సైడ్ నుంచి. అసలు అబ్బో చాలా అంటే చాలా మంది వచ్చారనమాట ప్రణవశ్రీ వాళ్ళ సైడ్ నుంచి. సో అందువల్ల వాళ్ళందరూ మరి వచ్చిన వాళ్ళు తీసుకోవాలి అనుకుంటారు కదా, దాంతో ఏమైందంటే మేము వెళ్ళలేదు, పిక్ తీసుకోలేదు అనమాట. ఈ లోపల మేము అందరం వెళ్ళి ఇంక బట్టలు మార్చుకున్నాం. కొంతసేపు వెయిట్ చేస్తూ కూర్చున్నాం వాళ్ళందరూ అయ్యా, కానీ అసలు అవడం అన్నదే ఉండట్లేదు అనమాట. ఇంక మళ్ళీ మేము వెనక్కి వెళ్ళిపోవాలి కదా సరే అని చెప్పి ఇంకా అనుకోలేదు, ఇంకా పిక్స్ గురించి వెయిట్ చేయలేదు అనమాట. లేకపోతే నేను పిక్ తీసుకుని ఉంటే తప్పకుండా షేర్ చేసి ఉండేదాన్ని. అలా అయింది. బట్ నో రిగ్రెట్స్, పెళ్ళి చాలా బాగా అయింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం, ఫుడ్ బాగుంది, హాస్పిటాలిటీ బాగుంది, అన్నీ కూడా ఆసమ్, చాలా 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 బాగా జరిగాయి.
మేము కూడా ఈ పెళ్ళి విట్నెస్ చేసినందుకు మేము కూడా చాలా చాలా హ్యాపీ. రేపు ఇంకా ఈ పెళ్ళి కంటిన్యూయేషన్ ఇంకొక పార్ట్ ఉందండి. అది రేపు కానీ ఎల్లుండి కానీ మీకు నేను షేర్ చేస్తాను. సో ఈరోజు ఇదండి మన వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.